అందరూ నేలపైన ఇల్లు కట్టుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం నేల కింద ఇల్లులుంటాయి. దూరం నుంచి చూస్తే నేలపైన ఒక్క ఇల్లు కనిపించదు. దగ్గరికెళ్ళి చూస్తే గానీ ఇక్కడ ఇళ్ళు ఉన్నాయని బయట నుంచి వచ్చే వాళ్లకు తెలీదు. ఇల్లు అంటే అలాంటి ఇలాంటి ఇల్లు కాదు, చిన్నపాటి భవనాలే ఉంటాయి. వేల మంది ఈ ఇళ్లలో నివసించేవాళ్లు. ఈ గ్రామంలోకి వెళ్లి చూస్తే మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టే ఫీల్ అవుతారు. చూడముచ్చటగా ఉండే ఈ ఇళ్లు ఎక్కడున్నాయో, వీళ్ళు ఎందుకిలా నేలలో ఇల్లు కట్టుకున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఉత్తర చైనాలో ఉన్న హెనాన్ ప్రావిన్సులోని బీయింగ్ గ్రామం. ఇది చూడ్డానికి అన్ని ప్రాంతాల కంటే చాలా భిన్నంగా కనిపిస్తుంది. లోయస్ పీఠభూమిలో ఉండే ఈ గ్రామంలో ఇళ్లన్నీ నేల కిందే ఉంటాయి. పైనుంచి చూస్తే ఈ ప్రాంతమంతా మైదానంలా ఉంటుంది. దగ్గరికెళ్ళి చూస్తే నేల కింద అందమైన ఇళ్లు కనిపిస్తాయి. ఈ ఇళ్లన్నీ సంప్రదాయ పద్ధతిలో నిర్మించి ఉంటాయి. వీటిని డెకింగ్ వ్యాన్ అని పిలుస్తారు. అంటే గొయ్యిలో నిర్మించిన ఇల్లు అని అర్థం. ఇవి చూడ్డానికి గుహల్లా ఉండటంతో వీటిని గుహ నివాసాలని కూడా పిలుస్తుంటారు. ఇవి ఇప్పటివి కాదు, చాలా ఏళ్ల నాటివి. దాదాపు ఏడు వేల సంవత్సరాల క్రితం వీటిని కనుక్కున్నారు. చైనా ప్రభుత్వం వీటిని రెండు వేల పదకొండులో కనుమరుగైన సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేర్చింది. నేలపైన కాకుండా ఇలా భూగర్భంలో ఇల్లు నిర్మించుకోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. ఆనాటి వాతావరణ పరిస్థితుల్లో అందుకు తగ్గట్టుగా ఇలా నేల కింద ఇల్లు కట్టుకున్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అప్పటి వేడి వాతావరణాన్ని తట్టుకునేందుకు ఇలా ఇల్లు కట్టుకునేవాళ్లట. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి ఏసీలాగా చల్లగా ఉంటాయి. అలాగే చలికాలంలో ఈ ఇళ్లలో వెచ్చగా ఉంటుంది. ఇదే కాకుండా మరో కారణం కూడా ఉంది. ఈ లోయస్ పీఠభూమిలో నేల చాలా సున్నితంగా ఉంటుంది. అందువల్ల తవ్వడం కూడా సులభమే. అందుకే ఈజీగా నేలను తవ్వి ఇల్లు కట్టుకునేవాళ్లు. ఈ ఇళ్లను నిర్మించడానికి ఇటుకలు కానీ టైల్స్ కానీ ఉపయోగించలేదు. అంతా మట్టితోనే నిర్మాణం. గదులు, గోడలు, చివరకు స్తంభాలు కూడా మట్టితోనే ఉంటాయి. మట్టితో అయినా చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. ఈ ఇళ్లు దాదాపు ఇరవై నుంచి ముప్పై మూడు అడుగుల లోతు వరకు ఉంటాయి. వీటిని చైనా ప్రభుత్వం బాగు చేయించింది. చాలా వాటిని తిరిగి నిర్మించింది. ఎందుకంటే వీటిని చూసేందుకే ప్రతి ఏడాది పెద్ద ఎత్తున టూరిస్టులు వస్తుంటారు. ఇప్పుడు ఇదొక పెద్ద టూరిస్ట్ స్పాట్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.